చూసుకున్నట్లయితే దేశంలో ఆరు వేలు దాటిన కోవిడ్ కేసులు, అరవై ఐదు మంది మృతి. సో కరోనా వివరాలు అయితే రావడం జరిగింది. కోవిడ్ దేశంలో కోవిడ్ వ్యాప్తి రోజు రోజుకు పెరుగుతుంది. తాజాగా ఆరు అంటే ఈ వైరస్ బారిన పడిన సం కేసుల సంఖ్య ఆరు వేలు దాటింది. ఇప్పటి వరకు కోవిడ్తో దేశవ్యాప్తంగా అరవై ఐదు మంది మరణించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అయితే ప్రకటించింది. ఈ శాఖ తాజా డేటా ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆరు వేల నూట ముప్పై మూడు కేసులు అయితే ఉన్నాయన్నమాట. గత ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల డెబ్బై ఎనిమిది కొత్త కేసులు అయితే నమోదయ్యాయి. ఆరుగురు ప్రాణాలు కూడా కోల్పోయారు. కేరళలో అత్యధికంగా పంతొమ్మిది వందల యాభై యాక్టివ్ కేసులు ఉండగా గుజరాత్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ తర్వాత స్థానాల్లో ఉన్నట్లయితే పేర్కొన్నారు. ఇక రాష్ట్రాల వారీగా కరోనా కేసులు చూసుకుంటే డేటా బోర్డులో వెల్లడించిన సమాచారం ప్రకారం కేరళలో అత్యధికంగా పంతొమ్మిది వందల యాభై కేసులు, గుజరాత్లో ఎనిమిది వందల ఇరవై రెండు, పశ్చిమ బెంగాల్లో ఆరు వందల తొంభై మూడు, ఢిల్లీ ఆరు వందల ఎనభై ఆరు, మహారాష్ట్ర ఐదు వందల తొంభై ఐదు, కర్ణాటక మూడు వందల ముప్పై ఆరు, మూడు వందల అరవై ఆరు, ఉత్తరప్రదేశ్ రెండు వందల పంతొమ్మిది, తమిళనాడు నూట తొంభై నాలుగు, రాజస్థాన్ నూట ముప్పై రెండు, హర్యానా నూట రెండు, ఆంధ్రప్రదేశ్ ఎనభై ఆరు, బీహార్ నలభై తొమ్మిది, ఛత్తీస్గఢ్ నలభై ఒకటి, మధ్యప్రదేశ్ ముప్పై తొమ్మిది, పంజాబ్ ముప్పై ఐదు, ఒడిస్సా ముప్పై మూడు, సిక్కిం ఇరవై మూడు, పుదుచ్చేరి పదిహేను, తెలంగాణ పది, జమ్మూ కాశ్మీర్, గోవా, ఉత్తరాఖండ్లో ఒక్కోటి చొప్పున అంటే ఒక్కో రాష్ట్రంలో తొమ్మిది చొప్పున కేసులు, అస్సాంలో ఆరు, జార్ఖండ్లో నాలుగు, హిమాచల్ ప్రదేశ్లో మూడు, చండీగఢ్లో రెండు, త్రిపురలో ఒక వైరస్ అయితే బారిన పడినట్లు తెలుస్తుంది. అరుణాచల్ ప్రదేశ్, మిజోరాంలో ఎటువంటి కేసులు అయితే నమోదు కాలేదు. సో ఇదన్నమాట వివరాలు, తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.